ఇది ఒక కొండలోని పప్పు వండించాడటండి ఆ పప్పు ఎవరు మన లోకేష్ గారికి పంపిస్తాడట అలాగని ఎవడ రైడు ఆ పప్పు వండించినోడు ఆ కుమారాంటి హోటల్లో పనిచేసే కుక్క అనుకున్నారా కాదే లేదా రోడ్డు మీద పాపం బతకడానికి మన అన్నదమ్ములు ఎలాగైతే ఆ ఫుడ్ బిజినెస్ చేసుకుంటున్నారో అలా బిజినెస్ చేసే బిజినెస్లో ఎవడో ఒక తమ్ముడు అనుకుంటున్నారా అది కాదు ఆంధ్రప్రదేశ్కి ఐటీ శాఖ మంత్రి ఈడు ఐటీ శాఖ మంత్రి ఒరే కంపెనీ లేరంటే కోడి గుడ్డెట్టింది అది పొదగదు కోడి గుడ్డెడుతుంది కానీ పిల్లనెట్టదు కదా అని పన్నికి మాల కబుర్లు చెప్పే పకోడి గడి మా తమ్ముడు తమ్ముడు అనే చదువు చదువుతో తిడుతున్నాడు రేమో అనుకోబాక వీడు యాకే ఎవరికంటే లోకేష్ గారు కట్టండి పప్పుడు అసలు నువ్వు ఎమ్మెల్యే అయ్యింది నీకు మంత్రి పదవి ఇచ్చింది ఇలాంటి పోసుకోల్ పనులు చేస్తామనే ఇలాంటి ఇలాంటి పోసుకోలు కానీ నువ్వు మంత్రివి ఈ రాష్ట్రానికి ఏ కంపెనీలు తెచ్చావు ఈ రాష్ట్రంలో ఉన్న ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఆ బీటెక్ చదువుకున్న పిల్లలకి ఎంతమంది ఉపాధి చూపించో అది ఏం అక్కర్లేదు డేటరాపాయ్ ఎవరు పప్పు ఉండేవా ఇంటి దగ్గర కూర్చుని ఆహా చీర కట్టుకుని ఆ ఏ మసాలయ్యి దంచావు మరి ఎందుకు ఈ ఆడంగి పనులు బుజ్జే ఈ ఆడంగపల్లేట్రండి కర్మేట్రీ కర్మేట్రీ నాకు అర్థం కాదు నిన్ను జగన్ రెడ్డి కూరల కరిపకలా అన్న ఆ కరేపాకు కూడా సిగ్గుపడుతుంది నిన్ను చూసి ఒత్తి బాబోయ్ చాలా పెద్ద పెద్ద మాటలు వచ్చేస్తున్నాయి రై నిన్నే గుడ్ ఈవర్నింగ్ అమర్నాథ్ నువ్వు అనకాపల్లిలో గెలిచావురా మీ నాన్న ఆల్రెడీ రాజకీయాల్లో ఉన్నవాడు మంచి పేరు పేరు ప్రఖ్యాతులు ఉన్నవాడు గురునాథం గారు గురునాథం గారు అబ్బాయిలా గెలిచావు కదా అనకాపల్లిలో అనకాపల్లిలో నువ్వు గెలిచినప్పుడు నీకొక ఓ ముష్టి మంత్రి పదవి నీ ముఖానికి కొట్టాడు నువ్వు మంత్రి కూడా కదా మరి రెండో ఎలక్షన్కి నిన్ను కనీసం అనకాపల్లిలో పోటీ కూడా చేయించుకుంటా తీసి పాడదొబ్బడు కదరా మెడబట్టి బయటికి గెంటాడు కదా అనకాపల్లి నుంచి ఇంత సిగ్గు లేదారా నీ ముఖానికి అరే నేను మా తా మా తాత మా నాన్న నేను కూడా ఇక్కడే ఎమ్మెల్యే గెలిచాం ఇక్కడ ప్రజలతో మాకు అనుబంధం ఉంది ఇప్పుడు ఇక్కడి నుంచి బయటకు ఒప్పేమంటే నన్ను మెడబట్టుకుని సొంత ఇంట్లోంచి బయటికి గెంటేసినట్టు అవుద్ది జనం అందరూ నా మొక్క మీద చీ అని ఓస్తారు రేపొద్దు నేను ఎక్కడికి వెళ్ళిన అనకాపల్లిలో ఎద వచ్చాడు ఎదవచ్చాడు అని పిల్లలందరూ ఎగురుతారు అనే ఇంగితం అన్న ఉందారా నీకు ఏమాత్రం సిగ్గున్నా అసలు నువ్వు పార్టీలో ఉంటావరా అంత సిగ్గులేని డాష్ ఉన్నారా డ్యాష్లా బతికే నువ్వు ఈరోజు రోజున ఆరా లోకేష్ గారిని విమర్శించడానికి ప్రాక్టికల్ జోకులు చేస్తున్నావు ప్రాక్టికల్ చూకులు అంటే సిగ్గెట్లెట మీ బతుకులకి మీ బతుకు ఇది ఓ బతుకేనా నాకు తెలిసి నేను పుట్టినటువంటి గ్రామం నువ్వే పుట్టావు కారణమైనటువంటి ఉత్తరాంధ్ర ప్రాంతం గురించి తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి కారణమైనటువంటి ఉత్తరాంధ్ర ప్రాంతం గురించి రోజు కూడా చేయనటువంటి తండ్రి కొడుకులు నిన్ను గెలిపించిన నియోజకవర్గం గురించి నువ్వు ఎప్పుడన్నా మాట్లాడేవా నీ నియోజకవర్గంలో కనీసం పది మందికి ఒరే నువ్వు ఐటీ మినిస్టర్ కదా కనీసం పది మందికి ఐటీ ఉద్యోగాలు ఇప్పించావా అసలు ఒక ఐటీ కంపెనీ అని ఇక్కడ తేగలిగావా నూడుల్స్ బండి ఒకటి ఓపెన్ చేసావు అబ్బాయి నేను చూసాను అప్పట్లో నూడిల్స్ బండి ఒకటి పానీపూరి బండి ఒకటి చాలా పెద్ద పెద్ద ఇండస్ట్రీలు తెచ్చేసావు నువ్వు నీ ఏరియాలో నిన్ను నమ్ముకునే ఉన్న పది మందికి ఐటీ ఉద్యోగాలు ఇప్పించలేని పనికిమాల మంత్రి నువ్వు పనికిమాల మంత్రి అంటే తిట్టు కాదురా తమ్ముడు ఏం పని చేయలేదని పనికి రావు అని పనికి మాలి అంటే తప్పురు మళ్ళీ నేను అన్న మాట నిన్ను పనికిమాల మంత్రి అంటే ఆ మంత్రి పనికి రాడు అని అలాంటి ఒక మంత్రివి ఉత్తరాంధ్ర కోసం చంద్రబాబు నాయుడు గారు పట్టించుకున్నారలేదు నువ్వారా వచ్చి సర్టిఫికేట్ ఇచ్చేది ఏ అమ్మ ఎంత సిగ్గు లేకుండా బతకాలంటే ఏమైనా టానిక్ కానీ టాబ్లెట్లు కానీ ఏమైనా ఆడతా పెట్టదు చెప్పరా బాబు అలాంటి టానిక్ కానీ టాబ్లెట్లు కానీ ఏమైనా ఉన్నాయేమో లేదా మనిషి అని కూడా అవి ఎలా బతకలేటరా ఇచ్చి ఇదేంటి నేను జగన్ రెడ్డి కోసం ఆ అనకాపల్లిలో ఈ వైసీపీని గెలిపించాను జగన్ రెడ్డి కోసం నేను మా సొంత కోలస్ పవన్ కళ్యాణ్ తిట్టాను నువ్వరే నీ డైలాగ్ని పవన్ కళ్యాణ్ గారిని అంత దారుణం తిట్టాను జనసేన వాళ్ళు మన బూతులు తిట్టాను నన్ను నాకు విపరీతం రాడ్ చేశారు అవన్నీ భరించాను జగన్ రెడ్డి కోసం ఇప్పుడు తీరా చూస్తే నా ఏరియాలో సీట్ లేకుండా సీట్ చింపేశాడు రా బాబు చిప్ప బయటికి గెంపేసాడు నన్ను నన్ను ఎర్రి పప్పని చేస్తాడరా మా నియోజకవర్గంలో ఈ ఎర్రి ఫ్లవర్ని చేస్తాడు రా అమ్మ ఇదేరా ఇదేం పోతున్నారా బాబు నాది అనుకోవాలా తమ్ముడు అది వదిలేసి ఇంకా నువ్వా ఇప్పుడు వచ్చి ఈ ప్రాంతం మీద ప్రేమ ఉన్నట్టు ఈ ప్రాంతం అంటే అభిమానం ఉన్నట్టు ఈ ప్రాంతానికి ఏదో భవిష్యత్తుని ఇచ్చేస్తామన్నట్టు చెప్పేటువంటి మాటలు సిగ్గు లజ్జ ఏ రకమైనటువంటి విశ్వాసం ఈ ప్రాంతం మీద లేనటువంటి ఈ అబ్బాకుడు ఇద్దరికి నీకు సిగ్గు లజ్జ ఉందా తమ్ముడు నీకుందా నీకుంటే ఇంకా వైజీపీలో ఉంటావు నువ్వు అనకాపల్లిలో కిక్కిత్తే అక్కడ పెందుర్తులో పడ్డావు పెందుర్తులో కూడా కన్ఫర్మ్ కాదు నీకంటే ఎక్కువ డబ్బులు ఇచ్చేవాడు అన్నకు దొరికాడంటే అక్కడి నుంచి కూడా టీకి పాడదొక్కుతాడు నేను అయినా సిగ్గు లేకుండా అక్కడే కాలు కడ నువ్వు సిగ్గు శరం గురించి మాట్లాడుతున్నావు అంటే జ్యోతిలక్ష్మి కడితే శరం సిగ్గి అవుతుందా డ్రాప్ కానీ నువ్వు చెప్తుంటే సిగ్గే సిగ్గుపడిపోతురా సిగ్గే సిగ్గులు మొగ్గు ఉంది నువ్వు సిగ్గు గురించి మాట్లాడితేనే చెప్పారా బాబు వీరబ్రహ్మంగారు అప్పుడే వాళ్ళు వచ్చి పద్ధతి గబుర్లు చెప్తారని ఈ ప్రాంతంలో ఉప్పుకారం కలిపినటువంటి దీంతో కలిపి పెడితే కాస్తంత బా నువ్వు తినరా తమ్ముడు తినరా ఒక అతంత వస్తుంది ఆ ఉప్పుకారం కలిపినట్టే కదా అంటే ఇప్పుడు దాకా ఉప్పుకారం లేదు తింట మానేసా నువ్వు ఆ ఉప్పుకారం కలిపిన పప్పు నువ్వు తినరా రెండు మొదలు తినరా బాబు ఎందుకంటే లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి పంపక్కర్లే నువ్వు అవతల నూట యాభై మంది ఎమ్మెల్యేలు ఉన్నా కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ ఉన్నా తప్పుడు కేసులు పెడుతున్నా అరెస్టులు చేయితున్నా ఎక్కడా కొండ దూసుకుపోయే వాళ్ళక్కడ చిచ్చి అతలు పోయాదవ నీ నీత నాకు పనేట్రా లేక కలిజాయి అక్కడ అనకప్పని కలిజే అని తిడితే అన్ని సర్దుకుని పంచా కట్టుకుని మూసుకుని పక్కకు పోయి చిచ్చి ఇదే నాటోడైతే నీళ్ళని బావులు చచ్చిపోతుండ్రా బాబు ఈ ఏడరవ మళ్ళీ నువ్వు మా ప్రాంతం కూడా సిగ్గేసేందరూ నాకైతే చిచ్చి అయినా ఏమాత్రం సిగ్గు లేకుండా మళ్ళీ ప్రతిపక్షాల వాళ్ళు మేము మాట్లాడటానికి వచ్చాడండి పోర్టుగా నీ దానో నీ పనుదానో ఏటో ఆల్రెడీ అర్థమైపోయింది జనాలు అందరికీ సిగ్గు లజ్జ విశ్వాసం పెరుగుతాయనేటువంటి ఉద్దేశంతో దీన్ని తయారు చేయించా దీన్ని తీసుకుని వెళ్ళి వారు ఏం చేసుకుంటారో ఎందుకంటే సహజంగా వారు వెనక్కి తిరిగి చూసుకుంటే వారు మచ్చ వారి కనబడదు ఎందుకంటే సైజు అది వీళ్ళకి ఇదే వచ్చండి సైజులు చూస్తారు ఇంతక్రి దరిద్రం ఇంకోటి ఉందండి అయినా మగోడు మగోడిని చూడటం ఏంటండి ఏం తేడా కనపడుతున్నాడు ఏంటి తేడా కాదులేండి బాగా కనపడుతున్నాడు కానీ ఏ ప్రతిపక్ష నాయకులను విమర్శించడానికి విధానం అదా సైజులా ఆ సైజుని బట్టి ఒక సైజు పెద్దోడు ఉంటే తప్ప సైజు చిన్నోడు ఉంటే గొప్పోడా అసలు ఏం మాట్లాడుతున్నారో కూడా తెలియని పరిస్థితి అండి ఇతను మంత్రి ఇలాంటి దరిద్రులు దౌర్భాగ్యులు అందరూ కలిసి రాష్ట్రాన్ని సంక నాకించేస్తున్నారండి సంఖను నాకించేస్తుంటే ఒక పక్క నుంచి జగన్మోహన్ రెడ్డి మాత్రం పబ్లిసిటీ మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ వందల కోట్లు వేల కోట్లు ఎక్కడ చూసినా జగన్ కనపడాలి ఎక్కడ చూసినా వైసీపీ కనపడాలి ఇక జనాలకి ఇంకో పార్టీ ఉందా లేదా అని అనుమానం కలగాలి కలిగి అయిపోతే పోతే జగన్ బాబు ఒక్కడే ఉండడం అని జగన్ కొట్టేసేయాలి అది స్ట్రాటజీ అయ్యో చాలా వరుసండి బాబా మళ్ళీ జగన్కి వెళ్తే రాష్ట్రం దివాళా తీసంది ఈ రాష్ట్రంలో ఎవడో ఉండడం రాష్ట్రంలో పని ఉండదు తిండి ఉండదు పంటలు ఉండవు కరువు అన్న ఒకసారి వచ్చినందుకే మొత్తం కరోనా వచ్చి మొత్తం అందరినీ మింగేసింది ఇలాంటి మళ్ళీ గెలిస్తే పరిస్థితి ఆలోచించండి ఒకసారి మరి మరీ మరీ చెప్తున్నాను గుడివాడ అమర్నాథ్ నీకు ఎలాగో సిగ్గు లేదు నువ్వు పనికి మళ్ళీ నీ ఏరియాలో అర్థమైపోయింది నువ్వు వచ్చి ఇప్పుడు ఎలాంటి పెద్ద పెద్ద డైలాగులు చెప్పరా బాబు కాంధాదా యాశంలో బ్రహ్మానందం గారు వచ్చి పెద్ద సీరియస్ డైలాగులు చెప్పినట్టు ఉంటుంది నీలాంటి సిక్కు సిగ్గు గురించి మాట్లాడుతూ ఉంటే నీలాంటి పౌరుషం గురించి మాట్లాడుతూ ఉంటే ఆ గుడివాడు గురునాథం గారి పరువు మొత్తం కుళ్ళికల్లా కలిపేవా కదరా ఏమాత్రం సిగ్గున్నా ఆ పార్టీ నుంచి పాటి బయటకొచ్చి ఉండేవాడు నువ్వు సిగ్గు లజ్జ లేకుండా ఆఫ్టర్ ఆల్ పదవి కోసం ఎక్కడ పడితే అక్కడ ఏ కాలుదేరి పడితే ఆ కాలుదేరి దొరలే నువ్వు నారా చంద్రబాబు నాయుడు గారిని నారా లోకేష్ గారిని మాడతావా నీ ఏరియాకి వెళ్ళి చూడు నీ నీ ఆ అనకాపల్లి ఏరియా సందుల్లో తిరిగి చూడు పిల్లలందరూ నిన్ను చూసి ఎలా అరుపుతారు మళ్ళీ కామెడీ మ్యూజిక్ పెట్టారు కరెక్ట్ గా అయిపోతాడు ఆ కామెడీ మ్యూజిక్కి ఈ కామెడీ ఫేస్ కి గా యాప్ట్ అయిపోయింది అది వైసీపీ పెట్టారు మళ్ళీ ఆ కామెడీ మ్యూజిక్ కూడా